TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యా రంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం.
కోవిడ్ కష్టకాలంలో ఆక్సిజన్ లేక అనేక మంది ప్రాణాలు కోల్పోతున్న సమయంలో వారికి ప్రాణదానం చేయడానికి సినీ దర్శకుడు సుకుమార్ రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో నలభై లక్షలతో ఏర్పాటు చేసిన ఎయిటీ ఎల్పిఎం ఆక్సిజన్ ఉత్పాదన యూనిట్ను ఆసుపత్రి సిబ్బంది వినియోగించకుండా వదిలేయడంతో రాజోలు ప్రజలు సిబ్బంది తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంబేద్కర్ Konaseema జిల్లా రాజోలు నియోజకవర్గం మట్టపుర గ్రామంలో జన్మించిన Tollywood star director Bandreddi Sukumar Covid కష్టకాలంలో ఆక్సిజన్ లేక అనేక మంది కోనసీమలో ప్రాణాలు కోల్పోతున్న విషయం తెలుసుకుని తన వంతు బాధ్యతగా రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో నలభై లక్షల రూపాయలతో ఎయిటీ ఎల్పిఎం ఆక్సిజన్ ఉత్పాదన యూనిట్ను నాలుగు సంవత్సరాల క్రితం తన తండ్రి తిరుపతిరావు పేరిట ఏర్పాటు చేశారు. అయితే అప్పటి నుండి నేటి వరకు ఈ యూనిట్ను ఒక్కరోజు కూడా ఆసుపత్రి సిబ్బంది ఉపయోగించకుండా వదిలేశారు. విషయం గమనించిన స్థానికులు ఆసుపత్రి సిబ్బంది తీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు. రోగుల కోసం దాత ఇచ్చిన విలువైన యూనిట్ సేవలు వినియోగించుకోలేరా అని ప్రశ్నిస్తున్నారు.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యా రంగంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra international school, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers nine triple six seven six double eight three nine మరియు nine five zero two zero four eight six eight six.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.